Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. జ్వాల బాహుబలి, ఈ గిత్త పేరు జ్వాల అండి. ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కైవసం చేసుకున్న గిత్త అండి. ఎంసీఆర్ బుల్స్ మారుతుల చంద్రబాబు రెడ్డి దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్త అండి ఈ గిత్త. ఈ గిత్త పేరు బాహుబలి. ఫ్రెండ్స్, ఈ జత ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. జ్వాల బాహుబలి గిత్తల పేర్లు. అదేవిధంగా Hari Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.